ఆడవారు దయచేసి కొంచెం సమయం కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీకు కావలసిన వారితో షేర్ చేసుకోండి. ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల భర్త ఎక్కడికి వెళ్ళినా కలిసి రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అవి ప్రత్యేకంగా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే తలుపులు మూయడం, భర్త ఆఫీసుకు కానీ వ్యాపారానికి కానీ బయటకు వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత వెంటనే ఇల్లు తుడవడం, తడిబట్ట పెట్టడం లాంటివి చేయడం వల్ల భర్తకు వెళ్ళిన చోట కలిసి రాదు. భర్త బయటకు వెళ్ళిన తర్వాత కనీసం అరగంట ఆగి గదులు శుభ్రం చేసుకోవడం లాంటివి చేసుకోవాలి. అయితే ఇంట్లో వారు బయటికి ఆఫీసులకు వ్యాపార సంస్థలకు వెళ్లేలోపే ఇల్లు తుడుచుకోవడం అనేది ఉత్తమం. అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఆడవారు స్నానం చేయకూడదు, తల స్నానం అస్సలు చేయకూడదు. కనీసం కొంచెం సమయం ఆగి అప్పుడు చేయవచ్చు. అలాగే బట్టలు మడత పెట్టేటప్పుడు తిరగేసి బట్టలను మడత పెట్టకూడదు. అంటే బట్టలను మనం ఆరేసినప్పుడు తిరగేసి ఉంటే గనక వాటిని అలానే మడత పెట్టేస్తూ ఉంటారు చాలా మంది. బట్టలను సరైన వైపుకు తిప్పి మడత పెట్టాలి. చాలా మందికి ఉన్న అలవాటు ఇరుగు పొరుగు వారి దగ్గర అప్పు తీసుకోవడం లేదా అప్పు ఇవ్వడం, అవి తప్పు కాదు. కానీ బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు, తోడు కోసం పెరుగు, వీటిని అప్పు ఇవ్వకూడదు, అప్పు తెచ్చుకోకూడదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు వారితో వాదించటం, గొడవపడి పంపించటం లాంటివి చేయడం మంచిది కాదు. అలా బయటకు వెళ్తున్నప్పుడు నుదుటిన బొట్టు లేకుండా కూడా మీరు భర్తకు కనిపించకూడదు. వారు బయటకు బయలుదేరేటప్పుడే నుదుటిన బొట్టు ఉందో లేదో చూసుకొని పెట్టుకుని పంపించాలి. చాలా మందికి స్నానం చేసి వంట చేసే అలవాటు ఉంటుంది, అది చాలా మంచి పద్ధతి. అయితే కొందరికి అలా కుదరకపోవచ్చు. అలా కుదరని వారు కనీసం బ్రష్ చేసుకునైనా వంట చేయాలి. పాచి ముఖంతో వంట అస్సలు చేయకూడదు. వీలైనంత వరకు కొంచెం గంగా జలాన్ని ఒక వాటర్ బాటిల్లో వేసి దానిలో నిండుగా ట్యాప్ వాటర్ పట్టుకొని క్యాప్కి చిన్న చిన్న రంధ్రాలు చేసి ఉంచుకోండి. స్నానం చేసి వంట చేసే వీలు లేని వారు బ్రష్ చేసుకుని వంటగదిలోకి వెళ్ళి ఈ బాటిల్లో నుండి ఒక 3 చుక్కల నీటిని చేతిలోకి తీసుకుని తలపై ప్రోక్షణ చేసుకుని అప్పుడు వంట చేయండి, సరిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.